మహాకుంభమేళాలో ఇటీవల జరిగిన తొక్కిసలాట ఘటన ఎన్నో కుటుంబాల్లో విషాదాన్ని నింపింది. మరోవైపు ఈ దుర్ఘటనపై రాజకీయ దుమారం కొనసాగుతోంది. ప్రయాగ్రాజ్ కుంభమేళాలో చోటు చేసుకున్న తొక్కిసలాట అంశాన్ని పార్లమెంట్లో లేవనెత్తిన సమాజ్వాదీ పార్టీ అధినేత Akhilesh Yadav మృతుల సంఖ్యను యూపీ ప్రభుత్వం ఎందుకు దాచిపెడుతుందని ప్రశ్నించారు.
ప్రపంచంలోని అతిపెద్ద ఆధ్యాత్మిక సంగమం మహాకుంభమేళా. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో ఎంతో అట్టహాసంగా కొనసాగుతున్న మహాకుంభమేళాకు భక్తులు భారీ సంఖ్యలో పోటెత్తుతున్నారు. దేశ విదేశాల నుంచి పర్యాటకులు, సాధువులు, బాబాలు ఇలా కుంభమేళాలోని త్రివేణి సంగమ ప్రాంతంలో పుణ్యస్నానాలను ఆచరించేందుకు ప్రయాగ్రాజ్కు తరలివస్తున్నారు. ఈ క్రమంలోనే మౌని అమావాస్య సందర్భంగా భారీగా జనం తరలిరావడంతో బారికేడ్లు విరిగిపోయి తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాటలో 30 మంది ప్రాణాలు కోల్పోగా 60 మందికి పైగా గాయపడ్డారు. మహాకుంభమేళాలో తొక్కిసలాట ఘటనపై కేంద్రం, ఉత్తరప్రదేశ్ ప్రభుత్వంపై విపక్షాలు మండిపడ్డాయి. సగం సగం పనులు, భద్రతాపరమైన లోపాల వల్లే తొక్కిసలాట జరిగిందని కాంగ్రెస్ ఆరోపించింది. మహాకుంభమేళా నిర్వహణను యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ కంటే సమర్థవంతమైన వ్యక్తికి అప్పగించాలని విమర్శించింది. కుంభమేళాకు వీవీఐపీల రాకపోకలను నియంత్రించాలని కాంగ్రెస్ డిమాండ్ చేసింది. కాంగ్రెస్తో పాటు ఇతర విపక్ష పార్టీలు సైతం యోగి ప్రభుత్వంపై విమర్శలు చేశాయి. అయితే తొక్కిసలాట అనంతరం యూపీ సర్కార్ కుంభమేళా నిర్వహణలో కీలక మార్పులు చేపట్టింది. వీవీఐపీ పాసులను పూర్తిగా రద్దు చేసింది. మేళా ప్రాంతంలో పెట్రోలింగ్ను పెంచాలని పోలీస్ అధికారులను రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తం చేసింది. భక్తులు ఎక్కడా ఆగకుండా వారికి అందుబాటులో ఉన్న ప్రయాణ మార్గాల గురించి ఎప్పటికప్పుడు తెలియజేయాలని ఆదేశించింది. కుంభమేళాలో జరిగిన తొక్కిసలాటలో మృతి చెందిన వారి సంఖ్యను ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం దాచిపెడుతోందని సమాజ్వాదీ పార్టీ అధ్యక్షుడు Akhilesh Yadav ఆరోపించారు. కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ గణాంకాలు ఇస్తూనే ఉందని, అదేవిధంగా మహాకుంభమేళాలో మరణించిన వారి గణాంకాలు సైతం ఇవ్వాలని Akhilesh Yadav పార్లమెంట్లో డిమాండ్ చేశారు. మహాకుంభమేళాలో ఏర్పాట్లపై స్పష్టత ఇవ్వడానికి అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేయాలని, కుంభమేళా నిర్వహణ బాధ్యతలను ఆర్మీకి అప్పగించాలని Akhilesh Yadav డిమాండ్ చేశారు. తొక్కిసలాటలో మృతుల సంఖ్య, క్షతగాత్రులకు అందించిన వైద్యం, మందులు, ఆహారం, రవాణా వంటి అన్ని వివరాలను పార్లమెంటులో సమర్పించాలని కేంద్రాన్ని డిమాండ్ చేశారు. తొక్కిసలాట ఘటనకు బాధ్యులైన వారిపై కఠిన చర్యలు తీసుకోవడంతో పాటు నిజాన్ని దాచిన వారిని శిక్షించాలని డబుల్ ఇంజిన్ ప్రభుత్వాన్ని కోరుతున్నామని, నేరం లేకుంటే ఆ గణాంకాలను ఎందుకు దాచారు అని Akhilesh Yadav ప్రశ్నించారు.
महाकुंभ में मरने वालों के आंकड़े भी दे दें। महाकुंभ की व्यवस्था के बारे में स्पष्टीकरण देने के लिए मेरी मांग अध्यक्ष महोदय, सर्वदलीय बैठक बुलाई जानी चाहिए। महाकुंभ आपदा प्रबंधन व खोया पाया केंद्र की जिम्मेदारी सेना को दी जाए। महाकुंभ हादसे के शिकार लोगों की मृत्यु, घायलों का इलाज, दवाई और डॉक्टर, भोजन पानी परिवहन की उपलब्धता का आंकड़ा संसद में पेश किया जाए।
మహాకుంభమేళాలో జరిగిన తొక్కిసలాట ఘటనలో మృతుల సంఖ్యను ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం దాచిపెడుతోందని సమాజ్వాదీ పార్టీ అధ్యక్షుడు Akhilesh Yadav చేసిన ఆరోపణలపై బీజేపీ ఎంపీ హేమమాలిని స్పందించారు. ఆ ఘటనను పెద్దదిగా చేసి చూపుతున్నారని అన్నారు. అసత్యాలు మాట్లాడడమే Akhilesh Yadav పనిగా పెట్టుకున్నారని చెప్పిన హేమమాలిని తాము కూడా కుంభమేళాను సందర్శించామని, త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించేందుకు ఎంతో మంది వస్తున్నారని పేర్కొన్నారు. కుంభమేళాకు అంతమంది వస్తున్నప్పుడు నిర్వహణ కష్టమైనప్పటికీ యూపీ ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చాలా బాగా నిర్వహిస్తోందని హేమమాలిని అన్నారు. తొక్కిసలాట ఘటనలో మృతుల సంఖ్యను ప్రభుత్వం దాచిపెడుతోందని Akhilesh Yadav చేసిన వ్యాఖ్యలను హేమమాలిని తప్పుబట్టారు. కుంభమేళాలో తొక్కిసలాట ఘటన అనంతరం మళ్లీ అలాంటి దుర్ఘటనలు జరగకుండా యూపీ ప్రభుత్వం మరింత పటిష్టమైన చర్యలు తీసుకుంటోంది. అయితే తొక్కిసలాట ఘటనలో ప్రాణాలు కోల్పోయిన వారి వివరాలు ఎందుకు వెల్లడించడం లేదని డబుల్ ఇంజిన్ సర్కార్ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు Akhilesh Yadav. కుంభమేళాను నిర్వహించడంలో యూపీ ప్రభుత్వం విఫలమైందని, అందుకే నిర్వహణ బాధ్యతలను ఆర్మీకి అప్పగించాలని Akhilesh Yadav డిమాండ్ చేయగా దీనికి బీజేపీ నేతలు సైతం ధీటుగా బదులిస్తున్నారు. మరి అఖిలేష్ డిమాండ్ను ప్రభుత్వం పట్టించుకుంటుందా లేదా అన్నది చూడాలి.
కుంభమేళాలో చోటు చేసుకున్న తొక్కిసలాట ఘటనలో మృతుల సంఖ్యను వెల్లడించాలని పార్లమెంట్లో ప్రశ్నించిన Akhilesh Yadav వ్యాఖ్యలకు ధీటుగా బీజేపీ నేతలు బదులిస్తున్నారు. మొత్తంగా తొక్కిసలాట ఘటనపై అధికార విపక్షాల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి.